హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. Today recipe వచ్చి Annavaram prasadam అండి. మనం అన్నవరంకి వెళ్తే ఎంతో ఇష్టంగా తినే గోధుమ రవ్వతో చేసే ఈ ప్రసాదం మన ఇంట్లోనే ఎలా ఈజీగా తయారు చేద్దాం చూద్దాం రండి. నేను ఫస్ట్ ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని నెయ్యి వేసుకుని మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇంకొక కప్పు వేసి వీడియో చూపించాలని చూపిస్తున్నాను. అది కూడా మంచిగా వైట్ కలర్ వచ్చేదాకా, మంచి సువాసన వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోధుమ రవ్వను అంతా ఫ్రై చేసుకొని, ఫస్ట్ వేయించిన గోధుమ రవ్వ కూడా నేను దీంట్లో యాడ్ చేసేసుకున్నానండి. టోటల్గా 2 కప్పుల గోధుమ రవ్వను నేను ఫ్రై చేసుకున్నాను. మంచిగా నెయ్యి వేసుకుని ఇలా వాసన వచ్చే మంచిగా రవ్వ పొంగినట్టు వస్తుంది. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకొని 2 కప్పుల గోధుమ రవ్వకు వచ్చి నేను 8 కప్పుల వాటర్ ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. ఈ కొలత, ఈ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి దీనికి. మనకి ఇది ఉడికేదానికి గోధుమ రవ్వ అనేది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి 2 కప్పులకి 8 కప్పుల వాటర్ దీంట్లో యాడ్ చేసుకోండి. అది మంచిగా కుక్ అవ్వాలి. 8 కప్పులు నీళ్ళు యాడ్ చేసుకుంటే ఇంకా నేను ఒక కప్పుకి 5 కప్పులు లెక్కన 2 కప్పులు పత్తి తీసుకున్నానండి. 8 కప్పులు వచ్చి గోధుమ రవ్వలో యాడ్ చేసుకుని ఇంకా 2 కప్పులు పక్కన పెట్టుకున్నాను. అది ఎందుకో చూపిస్తాను. దాంట్లో ఒక 4 ఏలక్కాయలు తీసుకుని చితక కొట్టుకొని వేసుకోండి దాంట్లో. ఇదంతా కొంచెం మంచిగా ఉడుకుపట్టేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, కలుపుకుంటా ఉండండి మిడిల్లో. ఇప్పుడు నేను చెప్పాను కదా, 8 కప్పుల వాటర్ దాంట్లో వేసి 2 కప్పుల వాటర్ దీంట్లో పెట్టుకొని దానికి 2 కప్పుల రవ్వకి 3 కప్పుల బెల్లం యాడ్ చేసుకున్నాను. ఇది ఆర్గానిక్ బెల్లము, అందువల్ల నేను చూపిస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇది స్వీట్ తక్కువ ఉంటుంది కాబట్టి నా 3.5 కప్పు వేసుకోండి. నేను 3 కప్పులు యాడ్ చేశాను. ఇది మనం స్టవ్ మీద పెట్టుకొని మంచిగా కరగనిచ్చుకుందామండి. జిగురు పాకం వచ్చేదాకా పెట్టుకున్నా కానీ బాగానే ఉంటుంది. నేను కరగనిచ్చాను. కొంచెం జిగురు పాకం వచ్చేదాకా పెట్టుకోండి, చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. టేస్ట్ అది సేమ్ మన అన్నవరంలో ప్రసాదం తింటే ఎలాగుంటుందో యాజ్ it is అలాగే ఉంటుందండి. నేను ఇది 4th టైమో ఏమో చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇంతలోకే ఉడుకుపడుతుంటుంది కదండి, అంతలోకి బెల్లం పౌడర్ కరిగి ఉడుకు పట్టద్ది. అది ఉడికేలోగా మనం గోధుమను మంచిగా మిక్స్ చేసుకోండి, మంచిగా ఉడుకుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోనండి, హైలో పెట్టుకోబాకండి, తొందరగా వాటర్ ఇనికిపోతాయి, రవ్వ ఉడకదు మనకు. మీడియంగా పెట్టుకొని మంచిగా ఉడకనివ్వండి. ఇలా చూసారుగా ఎంత బాగా ఉడుకుతుందో. ఇది మంచిగా ఉడకనిచ్చి మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. మంచిగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. చూసారుగా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసుకోండి, అడుగంటకుండా మంచిగా కలిపేసుకొని ఇప్పుడు మనం కరగపెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ బెల్లం నీళ్ళు కూడా దీంట్లో పోసుకోండి. మామూలు అచ్చు బెల్లం అయితే ఫిల్టర్ చేసుకోండి అండి. ఇది నేను పొడి బెల్లం ఆర్గానిక్ పౌడర్ కాబట్టి దీంట్లో ఏమీ ఉండవు, సో అందుకే నేను అలాగే యాడ్ చేసేసుకున్నాను. దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి.
బెల్లము అంతా గోధుమ రవ్వలో మిక్స్ అయ్యేదాకా కలిపేస్తే ఇప్పుడు మనకు టోటల్గా 10 గ్లాసు వాటర్ దీనికి పట్టాయండి. అప్పుడే ఈ గోధుమ రవ్వ అనేది మనకు మంచిగా ఉడుకుతుంది. తక్కువ వాటర్ పోసామంటే అస్సలు ఉడకదు, తిన్న కూడా తినలేము. ఇది కొంచెం లావుగా ఉంటుంది, హార్డ్గా ఉంటుంది కాబట్టి రవ్వ ఒక కప్పుకి 5 కప్పులు చొప్పున పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా ఉడికి మంచిగా వస్తుంది. చూసారుగా మొత్తం కరిగిపోయి ఇది మంచి పాకానికి వచ్చేదాకా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలాగే బెల్లం నీళ్ళు పోసిన తర్వాత ఉడకనివ్వాలండి. ఇప్పుడు తగినంత నెయ్యి యాడ్ చేసుకోండి. నాకు ఏ కప్పుతో అయితే రవ్వ యాడ్ చేసుకున్నామో ఆ కప్పుతో నాకు 1.5 కప్పు నెయ్యి పట్టిందండి. నెయ్యి ఎంత బాగా వేసుకుంటే టేస్ట్ అంత బాగా ఉంటుంది. మీరు Annavaram prasadam తిన్నట్లయితే తెలుస్తుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఆ ప్రసాదం. ఇది మనకు 4-5 డేస్ కూడా బయట ఉన్నా చెడిపోదండి. దీంట్లో మనం ఏ పాలు పప్పు ఏమి కలపలేదు కాబట్టి దీంట్లో ఎటువంటి డ్రై నట్స్ అంతా ఏమి వేయరండి. నార్మల్గా ఇలా చేసుకుంటారు. మీరు Annavaram prasadam చూస్తే తెలుస్తుంది. ఇంతేనండి, చాలా tasty అయినా ఈజీ అయినా సింపుల్ వేలో ఇంట్లోనే మనం కూడా Annavaram prasadam చేసుకుని తినవచ్చు. ఒకసారి ట్రై చేయండి. నేను మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకున్నాను. బెల్లం పోస్తే మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ అయినా కుక్ చేసుకోవాలండి. నాకు కొంచెం నెయ్యి తగ్గినట్టు అనిపించింది, మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇదంతా గోధుమ రవ్వలో మిక్స్ అయ్యేదాకా కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా tasty అయిన Annavaram prasadam ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించాను. ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్. చూసారుగా ఎంత ఎమ్మిగా ఉందో అంతే tasty గా ఉందండి. నేను చాలాసార్లు చేశాను, చాలా బాగా వచ్చింది. దీంట్లో అవసరమైతే కొంచెం పచ్చకర్పూరం వేసుకొని, నాకు ఆ స్మెల్ పడని దానివల్ల నేను యాడ్ చేసుకోలేదు. మంచిగా కలిపేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకొని తినండి. డ్రై నట్స్ అయితే ఎవరండి దీంట్లో ఎటువంటి డ్రై నట్స్ డ్రై ఫ్రూట్స్ ఏమి వేయరు. నార్మల్గా ఇలా చేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. ఇంతేనండి, బౌల్లో సర్వ్ చేసుకొని తినండి. ఎంతో tasty అయిన ఎమ్మీ అయిన అన్నవరం గోధుమ ప్రసాదం ready friends. Thanks for watching. Bye.